నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. రోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారి జూలై ఇరవై తొమ్మిది తేదీన మంగళవారం నాడు ఈరోజు జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారి కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకం తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకేం పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, ఇవన్నీ కూడా ఈరోజు మనం వివరంగా అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇక ఇప్పుడు ఈ రాశి వారికి రేపటి రోజున ఎటువంటి ఫలితాలు, మీకు రేపటి రోజున ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో కలగబోతున్నాయి, అలాగే మీరు చేయాల్సిన పనులు, చేయకూడనటువంటి పనులు, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే క్షుణ్ణంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా రేపటి రోజున మీకు ఏం జరగబోతుంది, మీరు చేయాల్సిన పనులు, చేయకున్నటువంటి పనులు, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా రేపటి రోజున మీరు సర్వగ్రహాలు మీకు అనుకూలంగా మారబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి ఇబ్బందులు కూడా ఒక్కొక్కటిగా తొలగిపోవడం అయితే రేపటి రోజున కళ్ళారా చూస్తారు. అలాగే మీ బాగా కలిసి వచ్చేటువంటి రోజుగా రేపు చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆగిపోయినటువంటి పనులు అయితే మీకు తప్పకుండా పూర్తవుతాయండి. మంచి శుభవార్తలు, మీరు చేస్తున్నటువంటి పనులు వినేందుకు ఆశ ఆస్కారం కనిపిస్తుంది. అలాగే కొన్ని మార్పులు మీరు చేస్తున్న పనులు కావచ్చు, లేదంటే మీ జీవితంలో కావచ్చు, కొన్ని మార్పులు అయితే మీరు తప్పకుండా చూస్తారు. అలాగే మీకు పట్టిన దరిద్రం తొలగిపోతున్నాయి. తెలివితేటల్లో, ధైర్యంలో ఈ రాశి వారు చాలా ఎక్కువగా మంచి జ్ఞానాన్ని కలిగి ఉంటారు. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరు. అయితే వీరేంటంటే కొందరిని నమ్మడం వల్ల విపరీతంగా మోసపోతున్నారు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కాబట్టి వీరు ఎదువరి మాటలు కూడా ఎక్కువగా నమ్మద్దు. మీరు ఏదైతే చేయాలనిపిస్తుందో అదే చేయండి. మీ మనసు ఏదైతే చెప్తుందో ఆ మాటనే మీరు నమ్మండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయనటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? మీ మనసు. కాబట్టి మీరు ఏదైనా చేయాలనుకుంటే తప్పకుండా ఖచ్చితంగా చేసేయండి, చేస్తారు కూడాను. మీ బలం ఏంటనేది మీకు తెలియదు. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకుంటూ ఉంటున్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకుండా మీకు మీరుగా మంచి సంకల్పాన్ని పెట్టుకోండి. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు తప్పకుండా తొలగిపోతాయి అనే సంకల్పంతో భగవంతుని ఆరాధించుకుంటూ ఉండండి. అయితే కొన్ని సందర్భాల్లో మీకు ఎదురయ్యేటువంటి కష్టాలు ఏమిటంటే మీకు మీరుగా కొని తెచ్చుకున్నవి. ఎందుకంటే అప్పుల బాధలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, ఇలా మీకు ఏదైనా కొన్ని సమస్యలు అయితే ఇంట్లో పని అంటే ప్రశాంతమైన వాతావరణం లేక మీ మనసు కూడా ఎప్పుడు ప్రశాంతత లేక విపరీతమైనటువంటి లోతులకు ఒత్తిడికి లోనవుతున్నటువంటి క్షణాలు లేకపోలేదు. గతంతో పోల్చుకుంటే మీకు రాబోయేటువంటి రోజుల్లో అంతా బాగుంటుందండి. ఎందుకంటే ఇంట్లో కూడా సంపదలు పెరుగుతాయి. కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని భగవంతుడు కొంచెం బాధ పెట్టినటువంటి వా మాట వాస్తవమే. భగవంతుడు పెట్టాడని చెప్పి అనుకోవడం మీ మూర్ఖత్వం అవుతుంది. అది కాలం పెట్టినటువంటి పరీక్ష.
మీరు చేసుకున్నటువంటి పని వల్ల మీరు ఎదుర్కొన్నటువంటి పరీక్షలు అవి కూడా, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీ ప్రవర్తన ఒకలాగా, అనుకూలంగా లేనప్పుడు ఒక ప్రవర్తనలాగా ఉంటుంది. అంటే మీ యొక్క వైఖరిని, మీ ధోరణి తప్పకుండా మీరు పూర్తిగా మార్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మీకు అన్ని విధాలుగా కూడా భగవంతుడు సహాయం అని చేసినప్పుడు భగవంతుడు ఉన్నాడని చెప్పి ఆయన విస్మరించకుండా ప్రతినిత్యం కూడా పూజలు చేసుకోవడం, ఆయనకు అన్ని రకాల నైవేద్యాలు చేసి పెట్టడం, విపరీతమైన పూజలు వ్రతాలు చేయడం ఇటువంటివి చేస్తున్నారు. మీకు కొంచెం ఏదైనా ఒక రకంగా అనుకూలంగా లేదని క్షణంలో భగవంతుని దూషించడం, అలాగే మీరు ఏదైతే అంటే మీరు చేయాలనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా మీకు ఏదైనా విపత్తు ఎదురైనా లేదంటే పని సజావుగా సాగకపోయినా అన్నిటికీ కూడా కారణం భగవంతుడు అని చెప్పి భగవంతుడు దూషించడం, ఇటువంటివన్నీ కూడా కొన్ని మీకైతే ఎదురు దెబ్బలు తగలడం అనేది సహజంగా జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి భగవంతుడిపై ఎప్పుడు కూడా అపారమైనటువంటి నమ్మకాన్ని ఉంచండి. మీరు ఏం చేసినా కానీ మీకు ఏదైనా ఒక రూపాయి కలిసి వచ్చిందనుకోండి, అందులో ఒక పావులైనా సరే భగవంతుడి యొక్క ఆరాధనకు ఉపయోగించండి. అందులో మీకు ఎవరైనా కానీ నిజంగా సహాయం కోసం ఎదురు చూసిన వారికి సహాయాన్ని అందివ్వడానికి మీరు చేయూతను అందివ్వండి. బేసిక్గా ఈ రాశివారు ఏదైనా ఎవరికైనా సహాయం చేయడంలో ముందంజలో ఉంటారు. అయితే మీకు వచ్చేటువంటి ఒక రూపాయిలోనైనా ఒక పావులైనా సరే ఎదుటి వారికి సహాయంగా ఉండేటట్టుగా మీరు ముందడుగు వేస్తే ఆ రూపాయి అద పది రూపాయలు అవుతాయి. మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇక ఈ రాశి పరంగా రేపటి రోజున విద్యార్థులకు చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మీ కళ నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు కూడా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయండి. మంచి లాభాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండడం చూస్తారు. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి త్వరలో ఉద్యోగం కూడా లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి అయితే జాలి గుణం అనేది అధికంగా ఉంటుంది. ఆపదలో ఉన్న వారికి తప్పకుండా సహాయం కూడా చేస్తారు. నా అనుకుంటే వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బులు బాగా సంపాదించాలని చెప్పి మీరు అనుకుంటున్నారు కాబట్టి ఆ సంకల్పం కోసం మీరు భలే ఇంత ఎక్కువగా శ్రమ చేయవలసి ఉంటుంది. పెద్ద కోరికలంటే ఏమీ లేవు, కానీ ప్రశాంతమైనటువంటి మనసు కలిగి ఉంటే చాలు. భగవంతుడు మాకు ఉన్న దాంట్లో సంతృప్తిగా ఆనందంగా జీవించే విధానంగా అవకాశం ఇస్తే చాలని చెప్పి అనుకుంటున్నారు. అయితే మీరు భగవంతుడు ఏ విధంగా అయితే మీకు రూపాయి ఇచ్చాడో ఆ రూపాయిని జాగ్రత్తగా జాగ్రత్త చేసుకొని అందులో మీరు ఏదైనా కానీ సహాయం చేయగా మీ ఖర్చులకు పోగా ఏదైనా ఒక రూపాయి అయినా సరే వెనకేసుకున్నటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండండి. ముందు ముందు రోజుల్లో మనకి ఏ అవసరమైనా సరే చేపిరాదు. కాబట్టి మనం ఏదైనా సరే ఒక రూపాయిని జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు రేపటి రోజున శివ పూజ చేసుకొని దగ్గరలో ఉన్న శివాలయాన్ని సందర్శించరండి. మీకున్నటువంటి చిన్నపాటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మరిన్ని శుభవార్తలు వినేందుకు ఆస్కారం కనిపిస్తుంది. మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఉంటుంది. మనకు అనుకూలంగా ఉండాలనుకున్నప్పుడు అది ప్రతికూలంగా మారుతుంది. మనం ప్రతికూలమైన సమస్య సమయం అని చెప్పి మనం ఎప్పుడైనా సరే చేయాలని వద్దని చెప్పి ఆలోచిస్తున్నట్లే క్షణంలో మనం గనక అన్ని విధాలుగా భగవంతుడి పైన భారం వేసి మన పైన మన జాగ్రత్త సజావుగా సాగించుకుంటూ వెళ్తే మాత్రం అందులో తప్పకుండా విజయం కనిపిస్తుంది.
అలాగే రేపటి రోజున మీకు ఏదైతే ప్రతికూలమైన సమయం ఉంటుందో ఆ సమయంలో మీరు శివనామస్మరణ చేసుకోండి. మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఓం నమః శివాయ అని ఈ యొక్క నామం పలకడం పెద్ద కష్టమేం కాదు. కాబట్టి ఓం నమః శివాయ అనే ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా పఠించుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా రేపటి రోజున విశేషమైనటువంటి రోజు కాబట్టి తప్పకుండా శివనామస్మరణ చేసుకోండి, శివాలయాన్ని సందర్శించండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు మంచి ప్రశాంతమైనటువంటి మనసు కలిగి ఉంటుంది. అలాగే రేపటి రోజున ఎటువంటి టెన్షన్స్ లేకుండా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా రేపటి రోజున మీరు మరిన్ని శుభవార్తలు వింటారండి. అంటే కుటుంబంలో ఉన్న వారందరితో కలిసి మంచిగా కాసేపు టైం స్పెండ్ చేయడం, చాలా రోజుల తర్వాత వారితో కాసేపు ఏదైనా ముచ్చట పెట్టడం, అలాగే మీకు ఇష్టమైనటువంటి వంటలు చేయించుకొని తినడం, ఇటువంటివి జరుగుతాయి అన్నమాట. బయట ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. కొన్ని జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో మీరు ఏదైతే చేస్తున్నారో ఆ ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్టలు గడిస్తారు. సమాజంలో మీ యొక్క గౌరవ మర్యాదలు మరింత ఎక్కువగా రెట్టింపు అవుతాయి. అలాగే మీతో పనిచేస్తున్న వారి యొక్క తీరును కొంచెం అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మీ ద్వారా పనిని కొంచెం వారు మేము చేశామనేటువంటి పై అధికారుల దగ్గర ప్రశంసల వర్షాన్ని పొందడానికి తప్పకుండా వారు మీ ద్వారా మీకు తెలియకుండానే మీ పనిని వారు చేశామని చెప్పి వారి దగ్గర ప్రశంసలు పొందేందుకు రెడీగా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులను తప్పకుండా కనిపెట్టి అటువంటి వ్యక్తులకు ఏది కూడా అంటే మీరు చేస్తున్నటువంటి పని పట్ల వారికి అప్పగించకుండా మీ పనిని మీరు సజావుగా సాగించుకొని మీకు తెలిసినంత నాలెడ్జ్ అలాగే మీకు ఉన్నటువంటి జ్ఞానం మరెవరికి కూడా లేదని చెప్పుకో తెలుసుకోండి. కాబట్టి మీరు చేయాల్సినటువంటి స్వయంకృత అపరాధాన్ని మీకు మీరుగా తెచ్చుకోకుండా మీరు మీరుగా మీ పనిని చక్కగా సాగించి ముందుగా మీరు పై అధికారులకు మీ పనికి మీరు చేశారని చెప్పి ఒక మాట చెప్పండి. దాని ద్వారా కూడా ఆ పనిని ఎవరైతే చేశారనేది మీ యొక్క పై అధికారులు గుర్తిస్తారు. ఇక రాబోయే రోజుల్లో కూడా ధన లాభాలన్నిటివి ఈ రాశి పరంగా ఎక్కువగా చూపిస్తుంది. మంచి అవకాశం అయితే మీరు తప్పకుండా పొందుతారండి. మరొక విషయం ఏమిటంటే ముఖ్యంగా రేపటి రోజున మిమ్మల్ని ఆశ్చర్యపరిచేటువంటి ఒక ముఖ్యమైన సంఘటన మీ చిన్ననాటి స్నేహితుల నుండి మీకు ఒక మంచి ముఖ్యమైనటువంటి వార్త వస్తుంది. అది కూడా ఏదైనా సరే చాలా రోజుల నుంచి మీరు పోగొట్టుకున్నటువంటి వస్తువు కానీ బంధం కానీ తిరిగి రాబోతుందని చెప్పి మీ చిన్ననాటి స్నేహితుల ద్వారా మీకు ఒక మంచి శుభవార్త అయితే వస్తుంది. ఆ శుభవార్త ద్వారా మీరు మరింత ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా తిరిగి మరలా మీ జీవితంలో ఏదైతే బంధాన్ని పోగొట్టుకున్నారో ఆ బంధాన్ని మరలా తిరిగి కలుసుకోబోతున్నందుకు చాలా ఆనందిస్తారు. అయితే మీ చిన్ననాటి స్నేహితుల ద్వారా ఒక మంచి ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్న తర్వాత ఆ శుభవార్తను మీరు విన్న తర్వాత మీ మనసు అనేది చాలా ఆనందంగా ఉంటుంది. సాయంకాలానికి రేపటి రోజున ఒక మంచి అంటే చాలా రోజుల తర్వాత ఒక మంచి రోజు భగవంతుడు మనకి ప్రసాదించాడని చెప్పి మీకు మీరుగా మీకు మనసుకు అనిపించే విధానంగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే రేపటి రోజున వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. చాలా తక్కువ ప్రతికూలతలు అయితే కనిపిస్తున్నాయి. ఆ ఉన్నటువంటి ఆ కాసేపు ప్రతికూలమైన సమయాన్ని కూడా మీరు అనుకూలంగా మార్చుకోవడానికి చెప్పాను కదండి, శివనామ స్మరణ చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించుకోండి. మరి హనుమాన్ చాలీసా పఠించుకొని మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆ గుడికి వెళ్ళేసి హనుమాన్ చాలీసా పఠించుకోండి. ఐదు ప్రదక్షిణాలు చేసి హనుమానికి తమలపాకుల మాల ఇవ్వండి. అలా చేసినట్లయితే మీకు ఏమైనా శని దోషాలు ఉంటే తొలగిపోయి ఆర్థికంగా కూడా ఎదుగుతారు. మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.